ఈ భూమి 2005లోనే ఈ ఇప్పుడు ప్రజెంట్ కబ్జా చేయబోతున్నటువంటి హంసకుమార్ రెడ్డి, ఆనందరెడ్డి వారు 2005-6 సంవత్సరంలో బాలు శ్రీనివాస్ అనే అతనికి అమ్మకం సేల్ డీడ్ ద్వారా అమ్మినారు. 1993/2006 సేల్ డీడ్ ద్వారా అమ్మేసి ఉన్నారు. కానీ అమ్మి వాళ్ళ దగ్గర ఒక డూప్లికేట్ డాక్యుమెంట్ అనేది వాడు ఉంచుకొని ఆ డాక్యుమెంట్ మేము అమ్మలేదని చెప్పి వాళ్ళ దౌర్జన్యంగా ఆ భూములను ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ బాలు శ్రీనివాస్ అనే అతను తర్వాత తదనంతర పరిస్థితుల్లో అతను దాన్ని లేఅవుట్ చేసి ప్లాట్లుగా విభజించి మా అందరికీ అమ్మినారు. మేము అందరం ఇతర జిల్లా వాసులం, నెల్లూరు జిల్లా వాసులం కాదు. అందువల్ల మేము అప్పుడప్పుడు వచ్చి చూసుకొని పోతూ ఉన్నాం 2006 నుంచి కూడా. ప్రజెంట్ రీసెంట్గా 2-3 నెలల క్రితం ఆ బాలు శ్రీనివాస్ అతను పరమపదించాడు. అది ఆసరాగా తీసుకొని అతను మేము అతనికి అమ్మలేదు, ఈ భూమి మాదేనని చెప్పి మళ్ళీ మా భూమిలోకి వచ్చి మా ప్లాట్లన్నీ తొలగించి దున్నే ప్రయత్నం చేసి దానికి ఫెన్సింగ్ వేస్తానికి చాలా ప్రయత్నం చేస్తున్నాడు. ఈ ప్రయత్నంలో మా భాగంగా మేము రకరకాలుగా అతని మీద జగనన్నకు చెబుదాం ప్రోగ్రాంలో పోతే స్పందనలో అర్జీలు ఇచ్చున్నారు మా మిత్రులందరూ కొంతమంది. మేము కోర్టు ద్వారా కూడా ఫైట్ చేస్తున్నాం, మాకు నెంబర్ కూడా అయింది. కానీ మాకన్నా ముందు అతను కేవియట్ పిటిషన్ వేసి ఇది చేయడం వల్ల మాకు ఇంజక్షన్ ఆర్డర్ కొంచెం పెండింగ్ పడింది. అది కూడా త్వరలో వస్తుంది. ఇవన్నీ మా అన్ని రకాల పోరాటాలు చేస్తూనే ఉన్నాం మేము, న్యాయపరంగా, ప్రభుత్వ పరంగా, అన్ని రకాలుగా. కానీ అతను ఏమీ పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటూ పోతున్నాడు. ఈ దుర్మార్గ, ఈ దురాక్రమణ అలవాట్లు దీన్ని అరికట్టాలని చెప్పి ఇవాళ పత్రికాముఖంగా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి విన్నవించుకున్నారు. మేము ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నా పేరు రంగిశెట్టి సురేష్ బాబు.
మొత్తం ఎంతమంది బాధితులు?
బాధితులు మొత్తం 15
233 మంది సార్. 233 మంది బాధితులు.
ఈ 5 ఎకరాలు
అది మొత్తం ప్లాట్ 230 ఫినిషింగ్ కూడా వేయటం జరిగింది.
సుమారు 100 మంది ఉన్నారండి ఈ ప్లాట్లలో. ఒక 5 ఎకరాలు మాత్రమే ఈ లేఅవుట్లో దున్నడం జరిగింది. పోతే ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే ఈ లేఅవుట్లో ఆ రోజున రిజర్వ్ చేసిన స్థలం కూడా రోడ్డు పక్కనే ఉంది, పంచాయతీ రిజర్వ్ చేసిన స్థలం. ఆ రిజర్వ్ చేసిన స్థలాన్ని కూడా వాళ్ళు కబ్జా చేసి దాన్ని ప్రహరీ కూడా కట్టేశారు. దానికి ఆ స్థలాన్ని అంటే మనకు పార్కులకి వాటికి వాడుకున్న ప్రభుత్వానికి అప్పగించే భూమి అతను ఆ లేఅవుట్ అతను రోడ్డు పక్కనే దాన్ని చూపిస్తే దానికి కూడా కబ్జా చేసి దానికి కూడా ప్రహరీ కూడా కట్టి అది కూడా వాళ్ళ అధీనంలో ఉంచుకున్నారు. దానికి సంబంధించిన సాక్ష్యాలన్నీ మా దగ్గర వీడియో రూపంలో ఉన్నాయి. మీకు అన్నీ కావాలని మేము సబ్మిట్ చేస్తాను. ఇప్పుడు
అంటే ఇప్పుడు మీరు దేనికి పర్పస్ ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టడానికి?
ఇది మా భూములు మాకు అప్పగించి తిరిగి సర్వే చేయించి మాకు హక్కుగా ఉన్నటువంటి మాకు అన్ని రకాల హక్కుగా ఉన్నాయి. మేము లీగల్ అడ్వైజర్ తీసుకున్నాం, అన్నీ తీసుకున్నాం. అన్ని రకాల సర్వంగా మాకు 7 లింకులు డాక్యుమెంట్లు తీసి దాని ప్రకారం మాకు హక్కుదారులు మేమే. కానీ తను దౌర్జన్యంగా మీకు ఎటువంటి హక్కు లేదు, మీకు తెలియక రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు అతను చెబుతున్నాడు. నేను పర్సనల్గా పోయి మాట్లాడినా కూడా నేను డాక్యుమెంట్ కూడా చూపిస్తే ఇంగ్లీష్లో ఉంది, మాకు తెలుగు సంతకాలు పెట్టామని చెప్పి ఒక మాట అనేసి, ఏదైనా ఉంటే సెటిల్మెంట్కి రండి మాట్లాడుకుందామని చెప్పి మాట్లాడుతున్నాడు. నా భూమికి నేను సెటిల్మెంట్ పోవాల్సిన అవసరం లేదు, మాకు భూమే కావాలి. మా భూమిని మాకు గుర్తించి సర్వేరాలు మళ్ళీ వేసి మాకు అప్పచెప్పాల్సిందిగా గవర్నమెంట్ వారిని కోరుతున్నాం.
నమస్కారం అండి. మాది 2006లో కొన్నామండి మా ప్లాటు. 2006లో కొన్నామండి.
ఏ ఊరు చెప్పు.
మాది కందుకూరు అండి.
ప్రకాశం జిల్లా.
ప్రకాశ్ ఇప్పుడు ప్రస్తుతము నెల్లూరు జిల్లా కలిపారు దీన్ని, కందుకూరు అనే గ్రామాన్ని. మేము 2006లో కొనుక్కున్నామండి. నిన్న 6 నెలల క్రితం, సంవత్సరం క్రితం నుంచి కూడా వస్తూ పోతూ ఉన్నాము. ఈ సంవత్సరం అమ్ముకుందామని 8 సార్లు వచ్చానండి. కనీసం దున్నే రోజు కూడా నేను లైవ్లో ఉన్నాను సారు. చెప్పి దాన్ని విన్నవించుకున్నా కూడా ఏమి మా వల్ల కాక వచ్చేసారు. దాన్ని చుట్టూ దున్ని వేసి చుట్టూ ఫినిషింగ్ వేసేసేసారు. మేము మా హద్దురాలు కూడా అన్నీ చెరిగిపోయినాయి. మొత్తం వెంచర్ మొత్తం అంతా దున్ని వేశారు. ఇప్పుడు మా హద్దు ఎక్కడనేది ప్రభుత్వం వారు సర్వే చేయించి మాకు ఇచ్చే తప్ప మా హద్దురాలు మాకు అసలు ఏ విధంగా లేకుండా పోయినాయి. ఇందులో కేవలం ఈ ఉన్న వెంచర్ మొత్తంలో 20% మందికే తెలుసు, మిగతా వాళ్ళకు కూడా తెలవదు. ఈ వెంచర్ గురించి పోయినాయి అని కూడా వాళ్ళకు బాధితులు కూడా తెలవదు. కొంతమంది రాలేదు, తెలియదు. కాబట్టి మీ పత్రికాముఖంగా వారికి కూడా తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
చూపించాను సార్, ఫోటో చూపించాను.
భూములు ఎంతమంది పోయారు?
150 మంది సార్, 150 ప్లాట్లు
కాదు కాదు, బాధితులు కాదు వాళ్ళు.
కబ్జాదారుల వాళ్ళిద్దరండి, ఇద్దరు అన్నదమ్ములు, వాళ్ళ కుటుంబ సభ్యులు హంసకుమార్ రెడ్డి, ఆనందరెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యులు.
వాళ్ళ పేర్లు, ఏ పార్టీకి చెందిన వాళ్ళు? ఏ పార్టీకి చెందిన వాళ్ళు?
అలా పార్టీలు మాకు తెలియదు సార్, మేము లోకల్ వాళ్ళం కాదు కదా. మేబీ వైసీపీ అనుకుంటున్నాం.
అది అక్కడ పెట్టారు కాగితాలు.